Hi friends, welcome to my channel DGS Godavari andalu and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి భోగి ముందు రోజు అండి. హౌస్ క్లీనింగు అలాగే పూజా మందిరం క్లీనింగ్ ఇవన్నీ కూడా అమ్మ వాళ్ళ ఇంట్లో మేము ఏ విధంగా అయితే చేసామో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో చూసే ముందు చిన్న లైక్ ఇచ్చి అయితే చూడండి.
మీరు ఇచ్చే లైక్ వలన నా వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. మరి లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా?
ఈ వీడియో వచ్చేసి భోగి ముందు రోజు షూట్ చేసిన వీడియో అండి అమ్మ వాళ్ళ ఇంట్లో. ఇప్పుడు టైం వచ్చేసి మార్నింగ్ 9:30 అయ్యింది. ఇప్పుడైతే నేను పూజా మందిరం క్లీన్ చేస్తున్నానండి. ఎప్పుడు కూడా అమావాస్య అయిన నెక్స్ట్ డే పాడ్యం రోజునైతే పూజా మందిరం క్లీన్ చేస్తాం కదా. ఆ రోజు లక్షవారం అమావాస్య అయింది కదండి. ఇంకా శుక్రవారం నాడు అయితే క్లీన్ చేసుకోం కదా దేవుడి పటాలు ఇవన్నీ కూడా అనేసి ఈ రోజు అయితే నేను శనివారం నాడు అయితే క్లీన్ చేస్తున్నాను. ఇంకా చెల్లి అమ్మ వచ్చేసి మిగతా వర్క్స్ అయితే చేస్తున్నారండి. బయటనంతా చుట్టూతా క్లీన్ చేశారు. అలాగే బట్టల పులిమి, ఇంకా ఇంట్లో కొన్ని కొన్ని వర్క్స్ ఉంటాయి కదా, అవన్నీ వాళ్ళిద్దరూ చేస్తూ ఉంటే నేను వచ్చేసి ఇక్కడ పూజా మందిరం అయితే క్లీన్ చేస్తున్నానండి. పూజా మందిరం క్లీన్ చేసిన తర్వాత పూజ అంతా కూడా చేసుకుందాం కదా అన్నట్టుగా ఫస్ట్ అయితే క్లీన్ చేసేస్తున్నానండి. ఇలా ముందు రోజు పెట్టిన పువ్వులు అలాగే పూజా సామాన్లు అన్నీ కూడా తీసి పక్కన పెట్టేశాను. వీటిని అయితే అమ్మ క్లీన్ చేస్తానందనేసి ఇక్కడైతే నేను పూజా మందిరంలో ఉన్న దేవుడి ఫొటోస్ విగ్రహాలన్నీ కూడా తీసి బయట పెట్టేసి పూజా మందిరాన్ని అయితే క్లీన్ చేస్తున్నానండి. వీటికి కూడా గంధం కుంకుమ బొట్లు అయితే పెట్టాలి కదా, క్లీన్ చేసేసి. అలాగే ఈ బ్లాక్ అండ్ వైట్ బల్లి ఫోటో ఏంటి అనుకుంటున్నారా? కంచి నుంచి తీసుకొచ్చిన బంగారు బల్లి ఫోటో అండి. ఇదైతే మా అమ్మమ్మకి వాళ్ళ అమ్మగారు అయితే ఇచ్చారంట చాలా సంవత్సరాల క్రితందండి ఈ ఫోటో వచ్చేసి. అప్పట్లో బ్లాక్ అండ్ వైట్ కదా, మీకు చూసినట్లయితే అర్థమవుతుంది. ఇది వచ్చేసి పూజా మందిరంలో అయితే మా చిన్నప్పటి నుంచి ఉందండి. మా చిన్నతనంలో ఎప్పుడైనా బల్లిని ముట్టుకున్నా, బల్లి కానీ నెత్తి మీద కానీ ఒంటి మీద కానీ పడినప్పుడు వెళ్ళి ఆ బల్లి ఫోటోను కానీ లేక కంచి వెళ్ళొచ్చిన వాళ్ళని కానీ ముట్టుకోమనేవారండి. ఇప్పుడైతే ఎంతవరకు చేస్తున్నారో నాకైతే తెలియదు. ఇప్పుడు బల్లిలు కూడా అంతగా ఎక్కడా కనిపించటం లేదండి. అంటే ఇంటి లోపలికి వచ్చి గోడల మీద పాకే అంత బల్లిలు అయితే ఉండటం లేదు కదా. ఉన్నా కూడా మనమే దోమల మెస్సులు అనేసి కిటికీస్కి లేకపోతే డోర్స్కి పెట్టేస్తున్నాము. అందుకు బల్లి వచ్చే ఛాన్స్ అంతగా ఉండటం లేదు. ఇంతకు ముందు అయితే ఎక్కువగా బల్లులు ఉంటూ ఉండే కదా, అప్పుడైతే ప్రతి ఒక్కరూ కూడా ఈ బల్లి ఫోటోని ముట్టుకోవటం కానీ లేకుంటే కంచెళ్ళు వచ్చిన వాళ్ళని కానీ ముట్టుకోమనేవారండి. బల్లి కానీ మీద పడితే అంటే ఎటువంటి దోషాలు ఏమైనా ఉంటే పోతాయి అనేసి. చూసారు కదా, అప్పటి నుంచి కూడా మా చిన్నప్పటి నుంచి కూడా ఆ బ్లాక్ అండ్ వైట్ బల్లి ఫోటో అయితే పూజా మందిరంలో ఉంటుందండి. మీలో ఎంతమంది బల్లి ఫోటో అయితే పెట్టుకున్నారో నాకైతే కామెంట్ చేయండి. ఎందుకంటే నేను ఎవ్వరు పూజా మందిరంలోని ఆ కంచి బంగారు బల్లి పిక్ అయితే చూడలేదండి ఇప్పటి వరకు కూడా. మా ఇంట్లో అయితే మా చిన్నప్పటి నుంచి కూడా ఉందండి. చూసారు కదా, ఇక్కడైతే నేను గౌరీదేవిని, వినాయకుడిని, అలాగే లక్ష్మీ అమ్మవారి విగ్రహాలు, అన్నపూర్ణాదేవి ఇవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేసానండి. పసుపు పూసి గంధం కుంకుమ బొట్లు అయితే పెట్టాను. అలాగే మిగతా ఫొటోస్ అన్నింటికి కూడా ఇలా గంధం కుంకుమ బొట్లు అయితే పెట్టేశాను. ఇప్పుడు వీటన్నింటినీ కూడా చక్కగా అయితే సర్ది పెట్టాలి. అలాగే ఇక్కడ చూసినట్లయితే మీలో ఎంతమందికి తెలుసండి, ఇది వచ్చేసి జిల్లేడు, తెల్ల జిల్లేడు ఉంటుంది కదా, ఆ జిల్లేడు ఒక చెక్కతో చేసిన వినాయకుడు అండి. ఆల్రెడీ పెద్ద జిల్లేడు మొక్క అయితే అందులోనే మనకి వినాయకుడు రూపం అయితే ఉంటుందంటారు. కానీ ఇది వచ్చేసి జిల్లేడు చెక్కతో చేసిందండి. ఆ వినాయకుడు అయితే పెట్టుకున్నాము. అలాగే చిన్నవి వినాయకుడు, గౌరీదేవి రాయి ఉంటాయి కదా రాతివి, అవి కూడా ఉన్నాయండి. అలాగే ఈ అమ్మవార్లు వచ్చేసి మేము మాచవరం గ్రామంలో ప్రతి సంవత్సరం దేవీ నవరాత్రుల్లో మహిళలందరితోటి కూడా ప్రత్యేకంగా ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క అమ్మవారి పూజ అయితే చేయిస్తారు. అలా చేసినప్పుడు ఆ అమ్మవారు చిత్రపటాలు అయితే ఇస్తారండి. అలా ఇచ్చిన చిత్రపటాలు ఇవన్నీ కూడా చక్కగా కుంకుమ గంధం బొట్లు అయితే పెట్టేసి ఈ విధంగా అలంకరించానండి. ఇప్పుడు వీటికి పువ్వులు పెట్టేసి ఈరోజు శనివారం కదా, పూజ అయితే చేసుకోవాలి. అలాగే ఇవి వచ్చేసి లక్ష్మీ అమ్మవారికి ఇష్టమైన మంగళకరమైన వస్తువులండి. అంటే తామర గింజలు, నెక్స్ట్ వెండి పైన కోటింగ్ అంటే గోల్డ్ కోటింగ్ వచ్చే పువ్వులు ఉంటాయి కదా, అవి 108, గులిగింత పూసలు, చిట్టి గాజులు, 108 కాయిన్స్, అలాగే జవ్వాది, ఇవన్నీ కూడా ఇలా పోపుల బాక్స్లో అంటే స్టీల్ పోపుల బాక్స్లో అయితే ఉంచాము. వీటిని కూడా ఒకసారి చూసి క్లీన్ చేసేసి బాక్స్లో పెట్టేసి మూత అయితే పెట్టేస్తున్నానండి. ఇవన్నీ కూడా పూజా మందిరంలో అంటే అమ్మ పూజ చేయదు కానీ చెల్లి నేను చేసుకుంటూ ఉంటాం కదా, వీటిని కూడా నీట్గా క్లీన్ చేసేసాము. అలాగే చెంబు చూడండి ఎంత బాగుందో, లక్ష్మీ అమ్మవారికి చెల్లి శుక్రవారం శుక్రవారం దీంతో పాలు అయితే పెడుతుందండి అమ్మవారికి ఆ చెంబు. అలాగే డిబ్బీ చూసారు కదా,
ఇది వచ్చేసి మట్టితో చేసిన సీతాఫలం డిబ్బీ అండి. మా చెల్లైతే మా ఊర్లో జరిగే ప్రతి జాతరలోని కూడా డిబ్బీ అయితే కొనుక్కుంటుందండి. చిన్నప్పటి నుంచి కూడా రకరకాల డిబ్బీలు అయితే కొనేది. అంటే ఈ డిబ్బీల్లో సీతాఫలం అనేసి, జామకాయ, యాపిల్, నెక్స్ట్ బొమ్మలు కూడా ఉంటూ ఉంటాయండి. ఏనుగు అనేసి, గుర్రం, అలా రకరకాల బొమ్మలు ఇలా ఉంటూ ఉంటాయి. ఇప్పుడైతే ఏముంటున్నాయో నాకు అంతగా ఐడియా లేదు, కానీ మా చెల్లి అయితే చిన్నతనం నుంచి కూడా ఇలా డిబ్బీ కొనేసి అందులో చిల్లర కాయిన్స్ అయితే దాసేదండి. ఆ అలవాటు ఇప్పటికీ కూడా ఉంది. అలా ప్రతి సంవత్సరం కూడా డిబ్బీ అయితే తెప్పించుకుంటుందండి తీర్థాలు జరిగినప్పుడు. అలాగే ఇక్కడ వచ్చేసి పసుపు కుంకాలు, సాంబ్రీను, నూనె, సిప్స్, కర్పూరం ఇవన్నీ కూడా సర్దాను. నెక్స్ట్ ఏంటంటే ఆ ఒత్తులు అవన్నీ కూడా డైలీ తీసేవి కాదు కదా అనేసి మళ్ళీ అవన్నీ తీసేసి వెనక్కి అయితే పెట్టి మళ్ళీ ఫ్రంట్ డైలీ వాడేవన్నీ కూడా ఇలా ఫ్రంట్ అయితే సర్ది పెట్టానండి. చూసారు కదా, ఈ విధంగా అయితే పూజా మందిరం అయితే క్లీన్ చేసేసాను. ఇప్పుడైతే పూజ స్టార్ట్ చేయాలండి. చాలా లేట్ అయిపోయింది, 10:30 11 అలా అయిపోయిందండి. చాలా లేట్ అయిపోయింది ఆ రోజు. ఆల్రెడీ మార్నింగ్ నుంచి కూడా నేను, చెల్లి, అమ్మ అలా వర్క్ చేస్తూనే ఉన్నామండి. అంటే ఇంక నెక్స్ట్ డే కదా భోగి, ముందు నుంచి అమ్మ వాళ్ళ హౌస్ క్లీనింగ్ అవన్నీ చేసేసారు. చుట్టూతా అయితే కూడా క్లీన్ చేయలేదండి, ఎందుకంటే పిండి వంటలు అన్నీ కూడా బయటే చేస్తారు కదా, అక్కడంతా గత్తరైపోద్ది. ఇంకా లాస్ట్ రోజు అయితే క్లీన్ చేద్దాము, రేపు పండగ అనగా అన్నట్టుగా ఉంచేశారు.
ఈరోజైతే చుట్టూతా అంతా క్లీన్ చేసుకు వచ్చేసాము. అలాగే గడపలకి పసుపు కుంకాలతో అలంకరణ అయితే చేసాము. చూసారు కదా, మెట్లు ఇవన్నీ కడిగిందండి అమ్మ చెల్లి అయితేని. ఇలా మార్నింగ్ నుంచి 11:30 వరకు చెల్లి నేను అమ్మ చేస్తూనే ఉన్నాము. బట్టలన్నీ కూడా పైన అయితే ఆరేయాలి. చూసారు కదా, నీళ్ళు వాడిపోవడానికి అలా కర్ర వేసి కర్ర మీద అయితే పెడతామండి. అలాగే ఇక్కడ వచ్చేసి చెల్లి అయితే తులసికోట అంతా కూడా క్లీన్ చేసేసిందండి. ఇప్పుడైతే పసుపు కుంకాలతో అలంకరణ అయితే చెయ్యాలి. అలాగే ముగ్గులు అయితే వేయాలండి. చెల్లి అయితే బయట ముగ్గులు పెడుతుంది. అంటే ఈవినింగ్ పెడతాము, నెక్స్ట్ డే భోగి కదా. ఇంకా మార్నింగ్ అయితే నార్మల్గా ఇలా అరుగుల మీద నెక్స్ట్ స్టెప్స్ మీద అయితే ముగ్గులు అయితే పెట్టేసామండి. నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా భోగి రోజు హడావిడి అయితే అవ్వదు కదా. అంటే భోగి రోజు మార్నింగే నలుగు పెట్టడం, పిల్లలకి తలలు రాయటం, ఇంకా మేము కూడా తల స్నానాలు చేయటం, ఇంకా మార్నింగ్ నుంచి ఇంకా హడావిడిగా ఉంటుంది కదా అనేసి బయటనైతే నార్మల్గా ముగ్గేస్తుందండి. నైట్ వచ్చేసి సున్నంతో అయితే ముగ్గులు పెడతామండి ప్రతి సంవత్సరం కూడా.
పండగ అంటేనే హౌస్ క్లీనింగ్లు, షాపింగ్లు, పిండి వంటలు, ఇంకా హడావిడండి. 1 మంత్ నుంచి కూడా మనం ఏదో వర్క్ చేస్తూనే ఉంటాము ఈ పండగ ముందు నెలంతా కూడాని. అదే పెద్ద పండగ అండి. ఆ పండగ 4 రోజులు ఉత్తే అయిపోయినట్టు అనిపిస్తుంది. ముందుగా మనం చేసే ఈ పనులు, వంటలు ఇవే పెద్ద పండగ అండి చెప్పాలంటేని.
ఇక్కడ వచ్చేసి కృష్ణుడిని అయితే అలంకరించాము. అలాగే కృష్ణుడి దగ్గర బౌల్తో వాటర్ అయితే పెట్టి అందులో పువ్వులు అయితే వేస్తాం కదా. మా పక్కన పూల చెట్లు అయితే ఉంటాయండి. అక్కడి నుంచి అయితే ఆ వైట్ ఫ్లవర్స్ అయితే కోసుకొచ్చాము. ఈ ఫ్లవర్స్ అయితే చాలా బాగుంటున్నాయండి. అంటే చెట్టు పైకంట కాస్తాయి కానీ చాలా జాగ్రత్తగా కొయ్యాలి. కొమ్మ వచ్చేసి చాలా డెలికేట్గా ఉంటుంది, ఇలా పట్టుకోగానే ఇరిగిపోతుందండి. వాటిని అయితే కోసి తెచ్చి ఇక్కడ వాటర్లో అయితే వేసాము. ఇలా 2 డేస్ వరకు కూడా ఈ వైట్ ఫ్లవర్స్ అన్నవి నిలువ ఉంటున్నాయండి. ఇంకా చామంతులు, రోజెస్ చెప్పక్కర్లేదు కదా, అవి 1 వీక్ వరకు కూడా పాడవకుండానే ఉంటాయి. ఈ విధంగా కృష్ణుడి దగ్గర అయితే అలంకరించాను. ఇంక ఇప్పుడైతే పూజ చేసుకోవాలండి. అప్పుడే టైం వచ్చేసి 11 అయిపోయిందండి. చాలా లేట్ అయిపోయింది. ఇంక మార్నింగ్ నుంచి వర్క్ అలా చేస్తూనే ఉన్నాము. నేనైతే కొంచెం ఈ వీడియో షూట్ చేసుకుంటూ చేసేవాళ్ళని కొంచెం స్లోగా చేస్తున్నాను. ఇంకా అమ్మ చెల్లి అయితే మొత్తం వర్క్ అంతా వాళ్ళే చేశారండి. చూసారు కదా, ఇక్కడ వచ్చేసి దీపారాధనలు పెట్టడానికి వచ్చేసి థర్మాకోల్ షీట్స్ ఉంటాయి కదా, అవి తాటగా ఉన్నాయి అయితే పెట్టాము. అలాగే పూజా మందిరం అంతా కూడా ఇలా పూలతో అయితే అలంకరణ చేస్తున్నానండి. చూసారు కదా, మా ఇంట్లో లక్ష్మీ అమ్మవారి ఫొటోస్, అలాగే వెంకటేశ్వర స్వామి వారి చిత్రపటం, ఇవన్నీ కూడా చాలా సంవత్సరాల క్రితానే అండి. అమ్మమ్మ వాళ్ళ అమ్మగారు ఇచ్చినవి అమ్మమ్మ అయితే మాకు ఇచ్చింది. అప్పట్లో వచ్చేసి చెక్కతో చేసేవారు కదా ఫ్రేమ్స్ వచ్చేసి, అవన్నీ కూడా కలర్స్ చేంజ్ అయిపోయినాయి. ఫొటోస్ కూడా కొంచెం డిఫరెంట్గా అయితే ఉంటాయండి. ఇప్పుడు అన్నీ కలర్ఫుల్గా ఉంటున్నాయి కదా, అవి పూర్వం కాబట్టి అలా అయితే ఉన్నాయండి. వాటికి ఫ్రేమ్స్ అయితే మార్పించాలి, కానీ ఎప్పటి నుంచో ఉన్న ఫొటోస్ అన్నట్టుగా ఆ విధంగా అయితే ఉంచేసాము. లక్ష్మీ అమ్మవారు గట్ట చాలా కలగా ఉంటారండి. మిగతావన్నీ కూడా చెల్లి రీసెంట్గా కొనుక్కున్న ఫొటోసే. అలాగే ఇక్కడ బుల్లి కృష్ణుడు అయితే ఉంటాడు. ఈయన కూడా ఇలా పూలతో అలంకరణ అయితే చేస్తున్నానండి. అమ్మ ఒక పక్క నుంచి అరుస్తూ ఉంది, అలంకరణలు అన్నీ తర్వాత చేద్దు కానీ ముందు పూజ చేసేసుకో, టిఫిన్ చేయాలి కదా, చాలా లేట్ అయిపోయింది అనేసి.
అమ్మ చెప్పే కొలది ఏంటో తెలియదు కానీ కృష్ణుడికి పెట్టే పువ్వు అయితే తెగ పడిపోతుందండి, లేట్లో లేట్ అన్నట్టుగా. మొత్తం మీద ఎలా అయితేనే ఈ బుల్లి కృష్ణుడిని కూడా అలంకరణ చేసేసాను. అలాగే చెల్లి వచ్చేసి తులసి కోటకి అయితే అలంకరణ అయితే చేసేసిందండి. ఇక్కడ ఒకసారి నీట్గా కడిగేయాలి, ఎందుకంటే పసుపు కుంకాలు పూయటం ఇవన్నీ కూడా కింద పడిపోతూ ఉంటుంది కదా. ఈలోగా నేను పూజ కూడా చేసేసుకున్నాను. చూసారు కదా ఎంత చక్కగా అయితే ఉందో అలంకరణ అంతా కూడాని.
కానీ ఈ దేవుడి ఫొటోస్ వచ్చేసి ఇలా సర్దకూడదంటండి, వేరేలాగంట. చెల్లొచ్చి ఏంటక్క ఇలా సర్దావు, నేను వేరేలా అయితే సర్దుతానంది.
సర్లే ఈరోజు సర్ది పెట్టేశాను కదా, ఆఫ్టర్నూన్ దీపం కొండెక్కిన తర్వాత అయితే మార్చి పెట్టని చెప్పాను. అలాగే తులసి కోట దగ్గర కూడా పూజ అయితే చేసేసుకున్నానండి.
ఈ విధంగా భోగి ముందు రోజు వచ్చేసి మా ఇంట్లో హౌస్ క్లీనింగ్ అండి. అమ్మ వాళ్ళైతే నెల ముందు నుంచి కూడా హౌస్ క్లీన్ చేసుకోవడం, బ్లౌజులు కుట్టడం, నెక్స్ట్ ఇంట్లో పిండి వంటలు చేయటం ఇవన్నీ కూడా చాలా ఎక్కువ పనులే చేశారు. పిండి వంటలు అంటే ఇప్పుడు చాలా సులువులు వచ్చేసాయండి. మా చిన్నతనంలో అయితే ఆ ప్రతిదీ కూడా ఈదులో అందరూ కలిసి అయితే చేసుకునేవారండి. ఎందుకంటే ప్రతిదీ పోట్లు వేసి, అంటే అరిసెలు చేయాలన్నా, పోకుండ్లన్నా, చెక్కడాలు ఇలాంటి వాటికి బియ్యాన్ని అయితే దంచేవారండి. కానీ ఇప్పుడు అలాంటి శ్రమ లేకుండా మిల్లుకి అయితే ఇచ్చేస్తే మిల్లులో ఆడిచ్చేస్తున్నారు కదా. చాలా సింపుల్గానే పిండి వంటలు కూడా అయిపోతున్నాయి. నెక్స్ట్ కట్టెల పొయ్యితో కూడా పని లేకుండా స్టవ్ మీద అయితే చేసేసుకుంటున్నాం కదండి. ఇంతకు ముందు అయితే ఈదులో అందరూ కలిసి చక్కగా అయితే ఈ పిండి వంటలు చేసేవారు. ఓ పెద్ద పండగలాగా అనిపించేదండి. చూసారు కదా, భోగి ముందు రోజు అయితే మా ఇంట్లో ఈ విధంగా అయితే చేసాము. ఈ రోజు వీడియో అయితే ఇంతే. ఈ వీడియో మీ అందరికీ నచ్చుద్దని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోలు మన ఛానల్లో మీరు చూడాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, రేపటి వీడియోలో కలుసుకుందాం.